హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇదైతే బుధవారం రోజు వ్లాగ్ అండి. అప్లోడ్ చేయలేదు కుదరక, ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను. ఎక్కువేం లేదు, వ్లాగ్ అనేది చాలా తక్కువగా షూట్ చేశాను. మీకు ఏదైతే స్టార్టింగ్లో చూపించానో ఆనియన్స్ కట్ చేస్తున్నాను అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, కళాయి గోకుతున్నాను. అది వచ్చేసి కొంచెము ఉప్మా చేశాను పిల్లలకి టిఫిన్ అని చెప్పేసి. అంటే వరుణోక ఉప్మా ఎక్కువగా చేస్తానండి, వాళ్ళు తింటారు కూడా. ఇంకా కొంచెం ఉండిపోయింది కదా, అది అనేది కొంచెం కొంచెం తింటున్నాను అనమాట. మొత్తం తినలేదు అది కూడా. ఎందుకంటే నేను మార్నింగు మ్యాక్సిమం తినండి, ఎప్పుడో కొంచెం ఆకలి వేస్తుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలా తినేస్తాను ఉండిపోయినవి ఖచ్చితంగా. మరి అది వేస్ట్ చేయడం ఇష్టం తగలదన్నమాట. పిల్లలకి మరలా పెట్టినా సరే వాళ్ళు తినరని చెప్పేసి నేను తినేస్తున్నాను. ఏమనుకోవద్దండి, కళాయిలో నేను తినేస్తున్నాను, అదే నా అలవాటు. కొంచెం కొంచెం అలాగా అలవాటు అయిపోయింది అంతే, ఇంకేం కాదు. ఇంకా పాలు అయితే మరగబెడుతున్నానండి. ఈ పాలు మరగబెట్టేటప్పుడు అయితే ఎన్నిసార్లు పొంగిస్తానో నాకే తెలియదు. దగ్గర ఉండాలనుకుంటాను, ఒక్కోసారి హైలో పెట్టేసి తొందరగా మరిగిపోతే ఏ రోజు కూడా పొంగించను అనుకుంటాను, కానీ పొంగిస్తానండి. అదే మర్చిపోతాను, విత్ ఇన్ సెకండ్లో నేను మర్చిపోతాను ఏదైనా సరే, అసలు గుర్తు గుర్తు అనేది రాదన్నమాట, అదేంటో తెలియదు. ఇంకా ఎగ్స్ కోసం అని చెప్పేసి ఆనియన్స్ కట్ చేశాను. ఎక్కువ ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ ఎప్పుడు కట్ చేసినా సరే, సారీ అండి, ఎగ్స్ ఎప్పుడు మనం ఉడకబెడతాం కదా, ఉడకబెట్టేటప్పుడు అవి కట్ చేసుకుంటే లోపలికి గుజ్జు, అంటే మనం ఏదైతే కర్రీ చేస్తామో లోపలికి జ్యూస్ వెళ్ళి ఎగ్స్ అనేవి టేస్ట్ ఉంటాయి. వేగించేటప్పుడు పగలకుండా ఉంటాయి అన్నమాట. అంటే సారీ అండి, వేగించేటప్పుడు తొల్లకుండా ఉంటుంది, ప పేలిపోతుంటాయి ఒక్కోసారి ఎగ్స్ అనేవి. అందుకని చెప్పేసి అలాగా చెప్ప కట్ చేసుకున్నాను నేను ఎగ్స్ అయితే. ఎగ్స్ కర్రీ అందరికీ వండడం వచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతాం అంతే, ఇంకేం కాదు. ఎగ్స్ అనేవి చాలామంది వేయించరు, నేనైతే వేగిస్తాను కొంచెం, పచ్చి వాసన ఉండకుండా ఉంటాయి, బాగుంటాయి అని చెప్పి. అసలు యాక్చువల్గా వేయించకూడదు, వేయిస్తే ఇంకేం కాదు, ఆ మీద లేయర్ ఏదైతే ఉంటుందో అది హార్డ్ అయిపోతుంది. అలాగ హార్డ్ అవ్వకుండా కొంచెం వేగించుకుంటే బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఉంచుకొని కొంచెం పసుపు అనేది వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత అయితే టమాటా ముక్కలు అనేవి వేసుకున్నానండి. టమాటా ముక్కలు ఎప్పుడు కూడా మీరు ఆల్రెడీ నేను చాలా కర్రీస్లో చెప్పాను, ఇలా సైడ్కి వేసుకుంటే టమాటాలు అనేవి మంచిగా వేగుతాయని చెప్పేసి మెత్తగా మెల్ట్ అయిపోతాయి అన్నమాట. వే వేరేగా వేయించుకొని మూత పెట్టుకుంటే వేసుకొని కారం అయితే వేసుకున్నాను. అది మీకు పసుపులాగా కనిపిస్తుంది కదా, అది మసాలా కారం అండి. ఇంట్లో అమ్మ చేస్తుంది, అంటే అన్నీ కలిపిస్తారు అన్నమాట, అందులో ఏం వేసుకోక్కర్లేదు. కానీ పసుపు అయితే కొంచెం ముందుగుండా నేను వేస్తాను ఎందులో అయినా సరే. అందులో కొంచెమే ఉంటుంది మసాలా కారంలోని, ఎక్కువ ఉండదు పసుపు. కొంచెం కలర్ కోసం, అయినా కలర్ తక్కువగానే వస్తుంది. మనం అంటే దుకాణంలో కొనుక్కున్న ప్రియా కారం అలాంటి వాటికన్నా ఇది కలర్ తక్కువ వస్తుంది. ఎందుకు అంటే పసుపు కలిపేసి ఉండడం వల్ల.
మీకు చూపించాను కదండి చికెన్ ముక్కలు, ముందు రోజు మంగళవారం అని చెప్పేసి చికెన్ తెచ్చుకున్నాము కదా, ఆ చికెన్ అనేది కొంచెంగా ఉండిపోతే ఇంకా ఎగ్స్లో అయితే వేసేసుకున్నాను. Chicken and eggs curry combination అయితే అదిరిపోతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలాగైనా కాదు, మనం ఒక్కొక్కసారి చికెన్ తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు ఒక రెండు ఎగ్స్ కానీ మనం వేసుకున్నామంటే కర్రీకి మరి కొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఎగ్స్ చికెన్ కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్. నేనైతే ఇలా సింపుల్ ప్రాసెస్ ఏనండి, అందరికీ ఎవరికి నచ్చిన స్టైల్లో అలా వండుకుంటామని చెప్పాను కదా. ఇంకా రసం అది చేయలేదు, ఇదే రైస్లో కలిపేసుకుందాం అని చెప్పేసి దగ్గరికి ఇలా దగ్గరికి ఇంకా పెట్టుకున్నాను బాగా. కొంచెము వేసుకున్నా సరే పచ్చడిలాగా చక్కగా బాగుంటుందని చెప్పేసి కొంచెం రైస్లో కలుపుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. అందుకని చెప్పేసి ఇలా గ్రేవీలో పెట్టుకొని చక్కగా ఉంచుకున్నాను. ఎంతమంది ఈ స్టైల్లో వండుతారు చెప్పండి ఎగ్ కర్రీ? ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతాం కదా. చాలామంది మసాలా దినుసులన్నీ వేస్తారు. పులుసు పులుసు కూడా బాగుంటుందండి, పులుసు కూడా మేము చేసుకుంటాము. మినపొడియాలు ఇంకా ములంకాడలు అన్నీ వేసుకొని అదో ప్రాసెస్. లేకపోతే టమోటా ఓన్లీ చింతపండు వేసుకొని కొంచెంగా అలా కూడా వేసుకొని పులుసు చేసుకుంటాం అన్నమాట. ఎప్పుడెప్పుడు ఏ స్టైల్లోని వండుకొని తింటాం అన్నమాట. అది ప్రాసెస్ అనేది బాగుంటే ఒక లైక్ అయితే ఇచ్చేయండి.